హాయ్ అండి, welcome to our channel Suma cooking. ఈరోజు వీడియోలో అయితే నువ్వులు టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా అయితే ట్రై చేసేయండి. దానికోసం పావు కిలో టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు నువ్వులు తీసుకోవాలి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇలా ఇవన్నీ కట్ చేసుకొని టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకొని తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ వరకే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో కొద్దిగా మెంతులండి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకి నువ్వులు టమాటా పచ్చడి అనేది వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇడ్లీకైనా దోశకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక నాలుగైదు రోజులైనా పాడవకుండా చాలా బాగుంటుందండి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక గుప్పెడు వరకు పల్లీలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు పల్లీలు అనేటివి వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు పల్లీలు వేగాక మనం తీసుకున్న నువ్వుల్ని కూడా ఇందులోనే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందే నువ్వులు వేసేసుకుంటే మాడిపోతాయి కాబట్టి ముందు పల్లీలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు కూడా వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా దోరగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం చల్లారుతూ ఉంటాయండి మనకి. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక పచ్చిమిర్చి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మధ్యలో కట్ చేసుకొని వేసుకున్నాను. డైరెక్ట్గా అలా వేయించుకుంటే పేలుతాయి కాబట్టి మధ్యలో కట్ చేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి అనేది చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి కూడా చక్కగా దోరగా ఫ్రై అయిపోయిందండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక నేను నువ్వులు ఉన్ను పచ్చిమిర్చి చక్కగా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అవి చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేయించుకున్న ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకొని కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇది ఒకసారి కలుపుకొని వీటిని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. మనకి టమాటా ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా చక్కగా సాఫ్ట్గా మగ్గించుకోవాలండి మూత పెట్టేసుకొని. ఇక్కడైతే నాకు చక్కగా మగ్గిపోయినాయండి. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలి. చూసారు కదా, ఇలా ఇంకిపోయే విధంగా చక్కగా సాఫ్ట్గా మెత్తగా మగ్గించేసుకోవాలి టమాటాలని. ఇలా ఇవంతా కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా చల్లారబెట్టేసుకుందామండి. మనకి ఇక్కడ టమాటా ముక్కలు చల్లారే లోపల ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నువ్వుల ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది మనకి చట్నీలో అయితే. ఇలా అన్నీ వేసుకున్నాక దీంట్లో ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత సాల్ట్, ఇలా వేసేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ టమాటా ముక్కలు యాడ్ చేయకోకుండా ముందు ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయొద్దండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడకబెట్టుకున్న టమాటా ముక్కలు కూడా చక్కగా చల్లారిపోయినాయి. వీటిని కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకుందాము. వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయకండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఈ పచ్చడికి ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని తాలింపు అనేది చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా తాలింపు అనేది బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నువ్వులు టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో అయితే చాలా చాలా బాగుంటుందండి. టేస్టీ టేస్టీ టమాటా నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Thank you for watching friends. Bye bye.